ఢిల్లీ ముఖ్యమంత్రిగా బీజేపీ ఎమ్మెల్యే రేఖా గుప్తా ప్రమాణం చేశారు. ఏబీవీపీలో విద్యార్థి స్థాయి నుంచి ప్రస్థానం ప్రారంభించిన రేఖా గుప్తా సుదీర్ఘ రాజకీయ జీవితంలో పార్టీలో అనేక బాధ్యతలను నిర్వర్తించారు. కౌన్సిలర్ గా, మేయర్ గా, పార్టీలో ప్రధాన కార్యదర్శిగా, జాతీయ మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలిగా సేవలు అందించారు. ఈ క్రమంలోనే రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. చివరికి మూడోసారి పోటీ చేసి గెలవగా ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి వరించింది.
ఇంతకు ముందు బీజేపీ తరపున సుష్మా స్వరాజ్, కాంగ్రెస్ తరపున షీలా దీక్షిత్, ఆప్ తరపున అతిశీలు ఢిల్లీ ముఖ్యమంత్రులుగా పనిచేయగా ఇప్పుడు బీజేపీ తరపున రేఖా గుప్తాకు ఆ అవకాశం వచ్చింది. గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు రామ్లీలా మైదానంలో ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, జేపీ నడ్డా, అమిత్ షా సహా పలువురు కేంద్ర మంత్రులు, బీజేపీ ఎన్డీఏ పాలిత రాష్ట్రాల సీఎంలు సహా ఇతర నాయకులు హాజరయ్యారు. ఇటీవల ఢిల్లీ ఎన్నికల్లో షాలిమార్ బాగ్ నియోజకవర్గం నుంచి గెలిచిన యాభై ఏళ్ల రేఖా గుప్తా ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థి వందనా కుమారిని ఇరవై తొమ్మిది వేలకు పైగా ఓట్లతో ఓడించారు. అయితే అంతకుముందు రెండు వేల పదిహేను, రెండు వేల ఇరవై ఎన్నికల్లో వందనా కుమారి చేతిలో వరుసగా రెండుసార్లు రేఖా గుప్తా పరాజయం పాలయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో హర్యానా జింద్ జిల్లాలోని నంద్గఢ్ గ్రామంలో రేఖా గుప్తా జన్మించారు. ఆమె తండ్రి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం చేసేవారు. రేఖా గుప్తాకు రెండేళ్ల వయసున్నప్పుడు అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వారి కుటుంబం ఢిల్లీకి మకాం మార్చారు. దీంతో రేఖా గుప్తా ప్రాథమిక విద్య నుంచి ఉన్నత విద్య వరకు అంతా ఢిల్లీలో సాగింది. ఇక చిన్నతనం నుంచి రేఖా గుప్తా బీజేపీ వైపు ఆకర్షితులయ్యారు. చిన్నతనంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ విద్యార్థి విభాగమైన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీలో చేరారు. ఆ తర్వాత ఢిల్లీ యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు ఆమె దౌలత్ రామ్ కళాశాలలో కార్యదర్శి ఎన్నికల్లో విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరులో ఆమె ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థి సంఘం ఎన్నికల్లో పోటీ చేసి అధ్యక్షురాలిగా ఎన్నికయ్యారు. అనంతరం మరోసారి కూడా ఢిల్లీ యూనివర్సిటీ స్టూడెంట్ అధ్యక్షురాలిగా గెలిచారు. ఆ తర్వాత రేఖా గుప్తా ఎల్ఎల్పి పూర్తి చేశారు. చదువు పూర్తయిన తర్వాత రెండు వేల మూడు రెండు వేల నాలుగులో బీజేపీ యువమోర్చా ఢిల్లీ యూనిట్లో రేఖా గుప్తా చేరారు. అక్కడ కార్యదర్శి పదవిని చేపట్టారు. దీని తర్వాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు వరకు భారతీయ జనతా పార్టీ యువమోర్చా జాతీయ కార్యదర్శిగా పనిచేశారు. రెండు వేల ఏడులో ఉత్తర పితంపుర స్థానం నుంచి కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండు వేల ఏడు రెండు వేల తొమ్మిది వరకు రెండేళ్ల పాటు ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్లో మహిళా సంక్షేమం, శిశు అభివృద్ధి కమిటీకి చైర్పర్సన్ గా ఉన్నారు. అనంతరం రెండు వేల తొమ్మిదిలో ఢిల్లీ బీజేపీ మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. రెండు వేల పదిలో బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యురాలిగా హైకమాండ్ బాధ్యతలు అప్పగించింది. రెండు వేల పన్నెండులో కూడా మరోసారి ఆమె ఉత్తర పితంపుర స్థానం నుంచి రెండోసారి కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. ఆ సమయంలోనే దక్షిణ ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా రేఖా గుప్తా పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన రేఖా గుప్తా ఒక్కసారిగా కూడా విజయం సాధించలేదు. షాలిమార్ బాగ్ స్థానం నుంచి పోటీ చేసిన రేఖా గుప్తా రెండు వేల పదిహేనులో ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన బందనా కుమార్ చేతిలో దాదాపు పదకొండు వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఆ తర్వాత జరిగిన రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు మూడు వేల నాలుగు వందల ఓట్ల తేడాతో మళ్లీ బందనా కుమార్ చేతిలో. కానీ రెండు వేల ఇరవై ఐదు అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం బందనా కుమారిని ఇరవై తొమ్మిది వేల ఓట్ల భారీ తేడాతో ఓడించారు.